క్షమించేవాడు గనుక నీకు ప్రణతులు. దేవా, మైక్ తీసుకో. నీవు పరిశుద్ధుడవై ఉన్నావు, అందుచేత లోకంలో పాపమున్నప్పటికీ పరిశుద్ధత కూడా ఉన్నది. వర్షజలములో కాయలలో పరిశుభ్రత కనబడుచున్నది. మనుషులలో పాపమున్నప్పటికీ పరిశుద్ధత కూడా ఉన్నది గనుక నీకు నమస్కారములు. దేవా, నీవు శక్తివై ఉన్నావు కాబట్టి మానవులకు జీవరాశులకు శక్తినిచ్చినావు గనుక వారు నడవగలరు, పనిచేయగలరు గనుక నీకు మంగళ స్తోత్రములు. ఆమేన్. సూర్యుడు పూలకెంతో
సొగసైన రంగులతో సూర్యుడై నాటి యేసు శుభగుణములతో సూర్యుడై నాటి యేసు శుభగుణములతో.
దేవుని రాజ్యం భూమి మీద వ్యాపింపబడకుండానట్లుగా అడ్డములు పెట్టుట సాతాను యొక్క శిరోకార్యములే. దేవుని వాక్యమునే ఖడ్గం చేత ఓ సాతాను శిరస్సుప్పుడే ఖండించుచున్నాము. మహాముఖ్యంగా క్రీస్తు సంఘమును నమ్మకుండా చేయువాడు అపవాది. దీనిలో అతని శిరస్సునకు ఎక్కువ సంబంధం కలిగి ఉన్నది. దేవుని వాక్యమనే ఖడ్గం చేత ఓ సాతాను శిరస్సుప్పుడే ఖండించున్నాము. పాపమును విసర్జించుట, రక్షణను పొందుట, రాకడకు సిద్ధపడుటను ఈ మూడును వట్టివే అనిపించుట అతని శిరస్సు యొక్క పని. దేవుని వాక్యమనే ఖడ్గం చేత ఓ సాతాను శిరస్సుప్పుడే ఖండించున్నాము. ఆమేన్.
దేవుడవైన తండ్రి, సాతాను ఎదిరించవలనని నీ వాక్య గ్రంథములో వ్రాయించినావు. ఇదిగో ఇప్పుడే నీ సన్నిధానమందు వాటన్నిటిని ఎదిరిస్తున్నాం. మా ఎదిరింపుల సైతానుకు వేదన, నిస్సత్తువ కలిగించుము. మా ఎదిరింపుల నీకు మహిమ, సంగమునకు జయము కలిగించుము. దయగల తండ్రి, సర్వశక్తిగల తండ్రి, మేము సాతానును ఎదిరించుటకు నీ సర్వశక్తుల నుండి మాకు శక్తిని దయచేయము. శత్రువు బలవంతుడి మీద నీకు అధికారము ఇచ్చినని లూకా 10వ వ్రాయించినావు. కాబట్టి మా తండ్రి అధికారము మేము వాడుకునే కృప దయచేయమని ప్రభునామములో వేడుకొనుచున్నాము. సర్వలోకమును సృష్టించిన సృష్టికర్త అయిన తండ్రి యొక్క నామములో సర్వలోకమును రక్షించిన రక్షణకర్త అయిన యేసు ప్రభు యొక్క నామములో సర్వలోకమును ఆదరిస్తూ ఆయత్తపరచున్న పరిశుద్ధాత్మ తండ్రి యొక్క నామములో, త్రియేక దేవుని నామములో గాలిలోకములో బంధకములున్న ఓ సాతానా, సాతాను అనుచరులారా, దురాత్మలారా, దురాత్మ సమూహములారా, దయ్యములారా, భూతములారా, పిశాచములారా, మేము మిమ్ములను ఎదిరించున్నాం, గద్దించున్నాం.
గాలిలోకములో బంధకములో ఓ సాతానా, సాతాను అనుచరులారా, దురాత్మలారా, దురాత్మల సమూహములారా, దయ్యములారా, భూతములారా, పిశాచములారా, మేము మిమ్మలను ఎదిరించున్నాం, గద్దించుచున్నాం.
గనుక మా ఎదిరింపులు, మా గద్దింపులు జాగ్రత్తగా ఆలకించమని త్రియేక దేవుని నామములో మీకు ఆజ్ఞాపించున్నాం.
గనుక మా ఎదిరింపులు, మా గద్దింపులు జాగ్రత్తగా ఆలకించమని త్రియేక దేవుని నామములో మీకు ఆజ్ఞాపించుచున్నాము.
ఆమేన్.
ఆమేన్. సాతాను
ఓ సాతానా, మా ప్రభువు భూమి మీద ఉన్నప్పుడు ఆయన ముఖ్యమైన పనులలో ఒక పని దయ్యములను వెళ్ళగొట్టుటయే. ఆ పనే మాకు కూడా అప్పగించినాడు. మార్కు 1:17. గనుక వెళ్ళగొట్టుట మా పని, పారిపోవుట నీ పని. ఓ సాతానా, నీవు మా మీదికి దండెత్తుదునని అంటున్నావు. ఈ సంగతి మాకు తెలియదా? మేము ప్రార్థించగానే దండెత్తుదువని మాకు తెలిసినదే. నీవు అనడము వలన నీ తెలివి తక్కువతనము కనబడుచున్నది. ఓ సాతానా, మొదటి శతాబ్దంలోనే లోకమంతటిని గురించి యేసు ప్రభువు యొక్క శిష్యులు భక్తులు ప్రార్థించలేదా? అప్పుడు నీవు ఎక్కడికి వెళ్ళినావు? మేము ఇప్పుడు ప్రార్థించుచుండగా మమ్ములను అడగడానికి నీవెవడవి? నీవు దయ్యానివి గాన నీ బుద్ధి కనపరుచుచున్నది.
ఆమేన్. సాతాను సర్పమా, సర్వకార్యములందు శ్రమలతో కూడిన చావు నీకు. నరులను బాధించినప్పుడల్లా వ్రాతలో పడిన శిక్షలు భయపడును నీకు. యూఫ్రటీసు నది వద్ద ఉన్న భూతాలకు కలిగిన దుర్గతి కలుగు నీకు. విజ్ఞప్తి పత్రిక వెల్లడించక ముందే కంపము భీతియు కలుగు నీకు. హేడెస్సను మాట తలనొప్పి హింస నీకు. హర్మగెద్దోను యుద్ధంబు హడలు నీకు. కడతెరగని గొయ్యే మొట్టికాయ నీకు. అగ్నిగుండమనంత నిరాశ నీకు. ఆమేన్.
మాకు
ఇష్టము లేదు గనుక నీకు పరిచయగా పత్రిక ఇస్తున్నాం.
లేదు నీకు పరిచయగా పత్రిక ఇస్తున్నాం.
ఇది రాకడ వరకు చెల్లును.
ఇది రాకడ వరకు చెల్లును.
ఆ తర్వాత మేము నీకు కనబడని కనబడ మా పరిచయగా పత్రిక శాశ్వతం వరకు పనిచేస్తుంది.
ఆ తర్వాత మేము నీకు కనబడని పరిచయగా పత్రిక శాశ్వతం పనిచేస్తుంది.
ఆమేన్.
ఆమేన్. మట్టులేని గొయ్యగా నీ కష్టమెల్లా, గట్టెగే పని లేదుగా, సమయము లేదా
సన్నిధి పరులను సమయములే గాని సన్నిధి పరులను చెదరగొట్టుటకు కనిపెట్టుచున్నారు.
సంపూర్ణ ప్రార్థన. జ్ఞానమైన దేవా, నీవు జ్ఞానివి కనుక నా కష్టములు, నా కోరికలు నేను నీకు చెప్పుకొనక ముందే నీకు తెలిసే ఉన్నవి.
జ్ఞానివైన దేవా, నీవు జ్ఞానివి గనుక నా కష్టములు, నా కోరికలు నేను నీకు చెప్పుకొనక ముందే నీకు తెలిసే ఉన్నవి.
అందుచేతనే నీవు నా కోరికలు తీర్చగలవు.
అందుచేతనే నీవు నా కోరికలు తీర్చగలవు.
నా కోరికలు నెరవేర్చుటకు ఎన్నో చిక్కులు అడ్డంగా నున్నను.
నా కోరికలు నెరవేర్చుటకు ఎన్నో చిక్కులు
ఆ చిక్కులన్నీ విడదీసి నా కోరికలు నెరపగల జ్ఞానోపాయము నీకు గలదు గనుక నీకు నాకు తెలిసిన వందనములు.
విడదీసి జ్ఞానోపాయము నీకు గలదు గనుక నీకు నాకు తెలిసినన్ని వందనములు.
నా జ్ఞానముకు తోచినవి వందనములు చేయుచున్నాను.
నా జ్ఞానముకు తోచినన్ని వందనములు చేయుచున్నాను.
పరిశుద్ధమైన దేవా, నీవు నన్నును సమస్తమును కలుగజేసినప్పుడు పరిశుద్ధముగానే కలుగజేసినావు.
పరిశుద్ధమైన దేవా, నీవు నన్నును సమస్తమును కలుగజేసినప్పుడు పరిశుద్ధముగానే కలుగజేసినావు.
కానీ పాపప్రవేశము బట్టి నాకు అపరిశుద్ధత కలిగెను.
కానీ పాప ప్రవేశమును బట్టి నాకు అపరిశుద్ధత కలిగి ఉన్నది.
అయినను ఈ పరిశుద్ధతను బట్టి నాకు మరల పరిశుద్ధత దయచేయగలవు.
అయినను ఈ పరిశుద్ధతను బట్టి నా మరలా పరిశుద్ధత దయచేయగలవు గనుక నిష్కళంకమైన పరిశుద్ధ మనస్సుతో నీకు స్తుతి చేయుచున్నాను.
గనుక నిష్కళంకమైన పరిశుద్ధత మనసుతో నీకు స్తుతి చేయుచున్నాను.
ఆమేన్.
ప్రేమస్వరూపమైన తండ్రి, భూలోకమందలి తల్లిదండ్రులు తమ బిడ్డలను ప్రేమించుకున్న నన్ను నీవు ఎంతో ఎక్కువగా ప్రేమించుచున్నావు.
తండ్రి, భూలోకమందలి తల్లిదండ్రులు తమ బిడ్డలను ప్రేమించుట కన్నా నన్ను నీవు ఎంతో ఎక్కువగా ప్రేమించుచున్నావు.
కాబట్టి నీకు నా వందనములు.
కాబట్టి నీకు నా వందనములు. ఆమేన్. వెళ్ళిపోవుదురు. మేమే స్థితిలో ఆ సమయమునకు ఉన్నను రాకడలో ఎత్తబడగల కృప దయచేయుదువు గనుక నీకు మా నమస్కారములు. కొందరు నిద్రలో ఉండగానే రాకడలో ఎత్తబడుదురు గనుక నీకు మా హృదయ వందనములు. ఒకరు మరి ఒక గ్రామములో ఎవరో చనిపోయినారని విని ఏడ్చుచుండగా రాకడలో ఎత్తబడుదురు గనుక నీకు స్తుతులు. ఆమేన్. నేనిక సిద్ధంబుగా లేనని తెలిసినది నిరుపు గానాన్ పరిశుద్ధాత్మయనాను గానాన్ పరిశుద్ధాత్మయనాను కడకు
సిద్ధము చేసి కొనుము, కడకు సిద్ధము చేసి కొనుము. త్వరగా రాను నా యేసు, త్వరగానే రాము తండ్రి.